వేదిక పైన ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. శారదా నరసింహారెడ్డి గారి ఫౌండేషన్ తరపున ప్రతి సంవత్సరం నేను ఈ మండలంలో దాదాపు 10 సంవత్సరాలు పనిచేస్తున్నాను, మోటకొండూరు మండలంలో. అంతకుముందు నా ఆత్మకూరు అనుకోండి. గత ప్రతి సంవత్సరం నేను ఒక స్కూల్కి హెడ్ మాస్టర్, తర్వాత మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కూడా పనిచేస్తున్నాను. మా స్కూల్ నుంచి ఎవ్రీ ఇయర్ మా పిల్లల్ని ఈ ఫౌండేషన్ నుంచి ఎప్పుడైతే శంకర్ సార్ మాకు ఇంటిమేషన్ ఇస్తాడు, మేము గ్రూప్లో కూడా యాడ్ అయి ఉన్నాం. రాగానే మేము అందరి పిల్లలకు చాలా కంపల్సరీగా మేము ఇనిషియేట్ తీసుకొని రాపిస్తాం. లాస్ట్ టైం అయితే దాదాపు ఆల్మోస్ట్ ఒక 45 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు ఒక మా స్కూల్ నుంచే. ఇక మిగతా రెస్ట్ ఆఫ్ the schools నాకు తెలియదు, ఎందుకంటే మేము ఫౌండేషన్ ఇక్కడికి అన్ఇన్వైటెడ్ గెస్ట్. నేను రావడానికి ముఖ్య కారణం రమాదేవి మేడం. ఆ మేడంను ఒకసారి కలుద్దామని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే నేను డిస్టిక్ అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్గా కూడా ఉన్నాను. అకాడమిక్స్ చూసేటప్పుడు మా జిల్లాలో అప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డిక్షనరీ ఇవ్వాలని అన్నప్పుడు అప్పుడున్న ఎంఈఓ లక్ష్మీనారాయణ సారు మేడంను అప్రోచ్ అయ్యారు. నేను కూడా సార్ తోటి మేడం దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ చారిటీ మాకు వచ్చింది మేడం దగ్గర నుంచే. 75,000 రూపీస్ ఇవ్వడం జరిగింది. దాదాపు యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ప్రతి విద్యార్థికి, అసలు మేము అనుకుంది 1000 2000, అప్పుడు ఉన్నటువంటి జిల్లా విద్యాశాఖ అనుకుంది చాలా గ్రేట్ అని మేము అనుకున్నాం. కానీ మేడం దగ్గర వెళ్ళిన తర్వాత మేడం ఒక ఇన్స్పిరేషన్, మేడం యొక్క మోటివేషన్ తోటి మాకు ఒక 75,000 మా డిస్టిక్ రీచ్ అయింది. దాంతో మేము మొత్తం కూడా 52,000 మంది విద్యార్థులకు డిక్షనరీస్ మేము జిల్లా విద్యాశాఖ చేయడం జరిగింది. ఎస్పెషల్లీ మేడం గురించే ఒకసారి మా గ్రాటిట్యూడ్ కూడా చెప్దామని రావడం జరిగింది. ఇక్కడ ముందు కూర్చుంటే అందరు మాటలు వినొచ్చు, ఎందుకంటే గోనారెడ్డి సారు మేము చిన్నప్పుడు మేము చదువుకుంటప్పుడు నుంచి సారు ప్రిన్సిపల్ సంఘం అధ్యక్షుడు, పెద్దలు. మా పిల్లల్ని ఒక 25-30 మంది మా స్కూల్ అబ్బాయి రాశాడు, ఎస్ఏ రైటింగ్లో ఫస్ట్ వచ్చాడు. నా అబ్బాయితో కూడా తీసుకొని రావాలి, అట్లా మేడం కలవాలని యాక్చువల్గా మా స్టాఫ్ని పంపుతాము, కాకుంటే నేనే పోతా అని రావడం జరిగింది. రమేష్ సార్ చాలా చక్కగా ఎంత బాగా మాట్లాడారంటే మాకు మా పిల్లల్ని ఒక 10th పిల్లల్ని, ఒక 9th పిల్లల్ని, ఒక 25-30 మందిని తీసుకొస్తే సార్ చెప్పినట్టు కొంత ఇన్స్పైర్ అవుతూ ఉండే. ఎందుకంటే చాలా బాగా అనిపించింది. సార్ చెప్తుంటే నేను విన్నాను, చాలా బాగా అనిపించింది. సార్, ఎప్పుడైనా మీరు ఇట్లాంటి కార్యక్రమం పెట్టినప్పుడు మా పిల్లల్ని కొద్దిగా ఎక్కువ మొత్తంలో మేము తీసుకొస్తాం సార్. ఎందుకంటే మీలాగా వాళ్ళు కూడా భవిష్యత్తులో ఎదుగుతారు, మీ నుంచి స్ఫూర్తి పొందడానికి కూడా అవకాశం ఉంటుంది సార్. వీలైతే మీరు మాట్లాడిన వీడియో మాకు షేర్ చేస్తే మా పిల్లలకు, ఎందుకంటే మాకు అన్ని స్కూళ్ళలో ఇంటిగ్రేటెడ్ ఫ్లాట్ ప్యానెల్స్ ఉన్నాయి, అన్ని ఆల్మోస్ట్ ఆల్ హై స్కూల్స్లో ఇంటిగ్రేటెడ్ ఫ్లాట్ ప్యానెల్స్ ఉన్నాయి. మేము వాటిని ఇప్పుడు ఎస్పెషల్లీ 10th class పిల్లలకు కొద్దిగా ఈ డిసిప్లిన్స్ మీ ఫాదర్ నుంచి మీకు ఇంబైబ్ అయినాయి. మీ నుంచి మా పిల్లలు 100కు 100% కాదు, ఒక 10 అయినా కూడా 10 మంది పిల్లలు కూడా మీ నుంచి స్ఫూర్తి పొందితే చాలు. చాలా చక్కటి ఇచ్చారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడంకు మీకు. ఇలాగే భవిష్యత్తులో, ఎందుకంటే మా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు కూడా ఒక మంచి ఇన్స్పిరేషన్ వాళ్ళందరికీ కూడా. ఎందుకు దీంట్లో రాయటము, పార్టిసిపేట్ చేయటం, మీలాంటి పెద్దలను అందరినీ కూడా ఇక్కడ వేదిపోయిన నాగార్జున రెడ్డి సార్, వీళ్ళంతా పెద్దలు, వీళ్ళందరి బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి కూడా పిల్లలు రావటం వాటి గొప్పగా అనిపించింది సార్. మీకు మా మోటకొండూరు మండల విద్యా శాఖ పక్షాన మీ ఫౌండేషన్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.